జిల్లా కేంద్రంలోని ఎస్పీ క్యాంపు కార్యాలయంలో బుధవారం డయల్ యువర్ ఎస్పీ కార్యక్రమానికి ఎస్పీ అనంత శర్మ పాల్గొని ప్రజల నుండి వచ్చిన ఫిర్యాదు ఫోన్లకు సమాధానం ఇచ్చారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ నేరుగా వచ్చి ఫిర్యాదు చేయలేని వారి కోసం డయల్ యువర్ ఎస్పీ కార్యక్రమం ఎంతో ఉపయోగపడుతుందని, జిల్లాలోని ప్రజలు ఫోన్ ద్వారా తమ సమస్యలను తెలుపుతున్న వాటిని వీలైనంత త్వరగా పరిష్కారం అయ్యేలా చూస్తానని అన్నారు.
కాదు కాదు చెప్పండి, ఏమైంది ప్రాబ్లం ఏంటి? ఫేక్ సర్టిఫికేట్ పెట్టి ఎవరికి రావాలి అది? అది ఎవరికి రావాలి ఉద్యోగము? అవునమ్మా, ఇప్పుడు మీరు ఎక్కడ కంప్లైంట్ ఇచ్చారమ్మా? ఓకే, ఈ విషయం కాదు, ఈ విషయంలో నా కేసు అయిందా వేరే విషయమా? మరి ఏమైంది ఇప్పుడు? సరే అమ్మా, అయితే ఇప్పుడు ఓ పని చేయండి, మీరు గొల్లపల్లి ఎస్ఐ దగ్గర మళ్ళీ వెళ్ళండి. మీరు రెండు రోజులకి వెళ్ళండి, ఇప్పుడు టూ డేస్కి వెళ్ళండి, బందోబస్తులో ఉన్నారు. టూ డేస్కి వెళ్ళాక నేను చెప్తాను. మీ పేరు చేయండి. లెవెన్ ట్వెల్వ్ థర్టీకి నా నెంబర్ ఉంది కదా, eight double three two eight. ఏ పేరు మీద ఇచ్చారు కంప్లైంట్? కంప్లైంట్ ఎవరు ఇచ్చారు? పేరేంటి కంప్లైంట్? మీరు లేరు సార్. ఇది పెట్టారు అమ్మా, చెప్పండి, రెండు చెప్పండి, పేరు, ఊరు, మీ ప్రాబ్లం. ఇది సెల్ ఫోన్ మీద ఉన్నారు, ఎవరికి వినబడుతుంది చెప్పండి. ఏంటన్నారు? కొండపర్తి. చెప్పండి. మెట్పల్లిలో? అవును. ఆ వైన్ షాప్ పేరు? ఏం పట్టించుకోవట్లేదు మీ అమ్మ నాన్న? వాళ్ళు రావట్లేదా? మీ వయసు ఎంత? మీరు ఎంతమంది అన్నదమ్ములు? వాళ్ళు అడిగి చేసుకున్నారా, మీ ఇష్టం ప్రకారం మీరు చేసుకున్నారా? మీ పేరమ్మా?
ఎక్కడ ఉంటారు మీరు? మీరు ఏ ఊరు? రేతుపల్లె. రేతుపల్లి. ఏం పేరమ్మా మీ పేరు? నర్సాబానమ్మా? రేచిపల్లి. మీకు మీ ఆయన లేరా? ఎక్కడ ఉంటాడు ఆయన? మీతోనే ఉంటాడా? ఈ ఫోన్ ఎవరిది? రాజా రాజన్న అంటే ఎవరైనా చెప్తారా?
ప్యాకప్ చేయమంటావా?
ఓకే, నేను పంపిస్తాను, నేను పంపిస్తాను,
నువ్వు రా, నేను వీడియో తీస్తున్నా, రికార్డింగ్ పెట్టిన ఏమన్నా చేస్తే ఏమన్నా తీస్తాడు.
నేను పంపిస్తాను. ఓకేమ్మా, ఇమీడియట్ పంపిస్తాను. ఓకే. ఎక్కడ మీరు రేచిపల్లి అంటే? హలో, ఎస్పీని మాట్లాడుతున్నా, చెప్పండి.
హలో హలో
హలో హలో,
హలో good afternoon sir.
ఎస్పీని మాట్లాడుతున్నాను,
Sir complaint complaint చేయడానికి కాల్ చేశాను సార్.
చెప్పండి, మీ పేరు చెప్పండి.
నా పేరు మణిరాజ్ సార్. మణిరాజ్,
ఓకే, ఏ ఊరు?
మాది కోరుట్ల సార్.
చెప్పండి, ఏంటి ప్రాబ్లం?
ఇది నేను గ్రేటర్లో హర్ష ఫైనాన్స్ ఇన్స్టిట్యూట్లో కోచింగ్ చేశాను సార్.
హర్ష ఫైనాన్స్, ఓకే.
అయితే తను వీసా దొరుకుతుందని, ఇట్లా ఆఫర్ లెటర్ వస్తుంది, దుబాయ్లో వెళ్తారా అని, ఫిఫ్టీ థౌసండ్ తీసుకున్నారని.
ఇందాక ఎవరు కంప్లైంట్ చేశారు మీలో పదిహేను మంది కంప్లైంట్ ఇచ్చారా?
అవునండి, ఇచ్చాం సార్, ఇచ్చాం కానీ మీరు లీవ్లో ఉన్నారనగానే ఆగాము సార్.
టౌన్లో కంప్లైంట్ ఇచ్చారా? ఈ చిట్టం సుధాకర్ కూడా ఉన్నాడా మీతో?
అవును సార్, దాదాపు ఫిఫ్టీన్ ట్వంటీ మెంబర్స్ ఉన్నాం సార్ మేము అందరం.
ఓకే, నేను చూస్తాను.
అందరికీ మనీ మనీ తీసుకున్నాడు, కోచింగ్ ఫీజు వన్ మంత్ ఆగండి, టూ మంత్స్ ఆగండి అనుకుంటా దుబాయ్ పోయినా అని చెప్పేసి ఏవేవో కారణాలు చెప్పాడు సార్. ఇప్పుడేమో రెస్పాన్స్ ఏమి ఇవ్వట్లేదు. కంప్లైంట్ తీసుకోవడానికి మీరు ఎందుకంటే వచ్చింటే మీరు హెల్ప్ చేస్తారని చెప్పేసి అందరికి కాల్ చేశాను సార్.
నేను చూస్తాను. ఇందాక ఆయన కూడా ఫోన్ చేశారు. నేను ఈరోజు సీఏతో మాట్లాడతాను. మాట్లాడి నా ఎస్పీ నెంబర్ ఉందా మీ దగ్గర?
లేదు సార్, ఇదే నెంబర్ అని చెప్పారు ఎస్పీ సార్.
సరే, ఇదైతే బుధవారం బుధవారం ఆన్ చేస్తాను. వేరే నెంబర్ ఉంది రాసుకోండి, వేరే నెంబర్ ఉంది రాసుకోండి.
Okay sir, okay okay ఒక నిమిషం.
Eight double three
Two eight two
double one double zero.
Okay sir. Sir ఇది ఎస్పీ ఆఫీస్, ఎస్పీ సార్ కదా sir?
మీరేం నేను టూ డేస్ నాకు కాల్ చేయమని చెప్తాను.
లేదు okay sir, thank you sir.
Thank you.
మీరు.
Hello hello, ఎవరండి? చెప్ ఎక్కడి నుంచి చెప్పండి, చెప్పండి.
ఎప్పుడు ఇచ్చారు? మీరు సిఐ కలవండి, సిఐ టౌన్ నేను చెప్తాను. అక్కడ మీకు ఒకవేళ సాటిస్ఫాక్షన్ లేకపోతే అప్పుడు నా దగ్గర రావచ్చు. ఇప్పుడు ఎక్కడ ఉన్నారు మీ భర్త? మీరు ఇంటికి వచ్చారా? మీ మీ సొంత ఇంటికి వచ్చారా? అవును. ఇప్పుడు కంప్లైంట్ ఎప్పుడు ఇచ్చారు కొత్తపల్లిలో? ఎస్పీ ప్రోగ్రామ్ ఇది సెకండ్ వీక్. ఇది ఇంతకుముందు మనం మీకు తెలుసు థర్టీ ఫస్ట్ పెట్టాను ఆ బుధవారం. సో ఆ రోజు బుధవారం రోజు ట్వంటీ నైన్ థర్టీ వచ్చాయి. అప్పుడు దానిలో జనరల్ చాలా ఉన్నాయి, కానీ స్పెసిఫిక్గా కొన్ని ఉన్నాయి. తిప్పనపేటలో ఆమె ఇది అడిగింది, ఏది వాళ్ళ పెరోల్ అడిగింది ఫాదర్ ఏదో, దానికి పంపించాను నేను. సో ఆ పెరోల్లోనే కొంచెం ప్రాబ్లం ఉంది, మేము ఇచ్చిన వాటిలో కూడా ప్రాబ్లం ఉంటే జైలు అథారిటీస్ మళ్ళీ అన్ని వెనక్కి పంపించారు, చేస్తాను. ఆమె ఐదుగురు అన్నారు, దానిలో మేము ముగ్గురు చేసాము, ఒకటి ఇంకోటి ఉంది. తర్వాత ఎక్కడెక్కడైతే కొంచెం టౌన్లో ట్రాఫిక్ అది బాగాలేదో ఆల్రెడీ ట్రాఫిక్ ఎస్ఐని ఫుల్గా నేను ఎంపవర్ చేశాను, ఇద్దరు గన్మెన్ కూడా ఇచ్చాను ఆయనకి, మీరు చూసుంటారు. సో ఇంకొక క్యూఆర్టీ కూడా ప్రెస్ చేస్తున్నాను టౌన్లోకి, కొంచెం ట్రాఫిక్ కానీ మిగతా విషయాల్లో ఈ వైన్ షాప్స్ దగ్గర అక్కడ కొంచెం గొడవలు జరగకుండా స్ట్రీమ్ లైన్ చేయడానికి. ట్రాఫిక్ ఆటోస్ ఒక ఆయన అడిగాడు బండి గురించి, అది ఆల్రెడీ ట్రాఫిక్ ఎస్ఐకి చెప్పాను, ఆ బండి పెట్టుకుంటట్టు చూడమని. సో మోస్ట్లీ ఏమవుతుందంటే నేను డైలీ రెసిపీలో మాట్లాడుతున్నాను కానీ బట్ అగైన్ వాళ్ళతో గెట్ బ్యాక్ అంటే వెనక్కి వెళ్ళడానికి అవ్వట్లేదు. నేను వాళ్ళ పేరును తర్వాత నెంబరు జోప్యంగా ఉంచుదాం అనుకున్నాము, బట్ ఉంచడం వల్ల నేను అడగలేనందుకు లాస్ట్ టైం ఏమైందంటే I could not get them back మళ్ళీ వెనక్కి వెళ్ళడానికి, because everything was in the air. So వాళ్ళు నన్ను కొంతమంది నాకు ఇక్కడికి వచ్చి కంప్లైంట్ చేయమన్నారు. ఒక ఒక ఆడామె ఫోన్ చేశారు, మాది ముప్పై నాలుగు కుంటలు ఉండాలో దాంట్లో పదిహేడు లాక్కున్నారు, ఇంకా పదిహేడు కూడా లాగుతున్నారు అని అన్నారు. ఆమెకు చెప్పాను వచ్చి ఇక్కడ కంప్లైంట్ మనం ఇంకా రాలేదు, వస్తే ఇమీడియట్ చేస్తాను. బట్ ఈ రోజు చాలా మటుకు నెంబర్ నోట్ చేసుకున్నాను. We are keeping track ఏమవుతుందన్నది. Already ఈ రోజు నాకు పన్నెండు వచ్చే పన్నెండు వస్తే దానిలో మూడు మూడింటికి స్పాట్లో ఇప్పుడు డెసిషన్ తీసుకున్నాను. మిగతా కొన్ని సిఐస్ దగ్గరికి వెళ్ళమన్నాను. మెయిన్గా ఏంటంటే నా నెంబర్ మీరు రాసుకోండి. డయల్ యువర్ ఎస్పీ మటుకు నేను ఉట్టి బుధవారం రోజు ఉంటాను ఆ నెంబర్ మీద, మిగతా రోజుల్లో నేను eight double three two eight two double one double zero మీద ఉంటాను. సో డయల్ your ఎస్పీఏ కాకుండా మర్నాడు మీరు నాతో మాట్లాడచ్చు. మీరు నేను సీఏ గారి దగ్గరికి వెళ్ళమంటాను లేదా పోలీస్ స్టేషన్కి వెళ్ళమంటాను, మీకు అక్కడ ఏదైనా ప్రాబ్లం వస్తే మళ్ళీ నాకు కాల్ చేయొచ్చు. I'm here to I'm I'm available, దానిలో ఏమీ లేదు, మీరు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, అడగచ్చు.
తర్వాత కొన్ని జనరల్ కంప్లైంట్స్ ఉన్నాయి, అవి కూడా మా వాళ్ళకి చెప్పడం జరిగింది. రేపు ఫోర్టీన్త్ ఇంకో మీటింగ్ పెట్టాను నేను, అందరు ఆఫీసర్స్ రమ్మన్నాను, ఇంకొంచెం ఇంప్రూవ్ చేద్దాం సిస్టమ్ని, వీపీఓ సిస్టమ్ కూడా కొంచెం ఇంప్రూవ్ చేద్దామని. తర్వాత ఈరోజు మెయిన్గా ఈ దుబాయ్ పంపిస్తానని దగ్గర దగ్గర పదిహేను మంది దగ్గర తీసుకున్నాడు ఒక ఆయన ఫైనాన్స్, రెండు వచ్చేదాన్ని సిఏ టౌన్ ఉన్నారు, నేను మాట్లాడతాను. తర్వాత ఫేక్ సర్టిఫికెట్స్ ఎవరో బ్రదర్లా వాడు జాబ్ తీసేసుకున్నాడంట, మరిది వాడికి డబ్బులు ఇవ్వట్లేదంట, ఫాదర్ ఇన్ అది ఆమె భర్త పని చేయట్లేదంటే ఆమె ఒకటి ఇచ్చింది. తర్వాత ధర్మపూరిలో ఒక కంప్లైంట్ వచ్చింది, అక్కడ కూడా నేను ఆల్రెడీ పంపించాను ఇప్పుడు ఫోన్లో. గొల్లపల్లి అలానే వచ్చింది. ఇంకొక ఆమె ఎవరో పర్సనల్ కలిసి చెప్తానంటే రమ్మన్నాము. తర్వాత వైన్ షాప్స్ మెట్పల్లి దగ్గర కొంచెం ఎక్కువ మంది చేరడము, ఈవినింగ్ టైం గొడవ చేయడం చేస్తున్నారన్నారు. నేను మెట్పల్లి సీఏకి చెప్తాను, చెప్పి దాన్ని స్ట్రీమ్ లైన్ చేస్తాము. చెప్పుకోలేకపోతుంది, ఇది చేస్తుంది, ఇలాంటివి ఉన్నవి ఇమీడియట్గా we take action. ఓవరాల్గా ఇంకా సిస్టమ్ని ఇంప్రూవ్ చేయడానికి పెట్టాను ఇది నేను. బట్ ఇంకా నేను స్టార్ట్ చేసే సెకండ్ వీకే కాబట్టి దీన్ని ఇంకొంచెం స్ట్రీమ్ లైన్ చేస్తాను, so that I can get back to them. నేనే కాల్ చేసి అడుగుతాను వాళ్ళని ఏమైందమ్మా అని. సో రాబోయే వీక్లో I think ఇంకా ఇంప్రూవ్ చేస్తాను ఈ సిస్టమ్ని. చాలా thanks మన సూర్యం గారు వాళ్ళ టీంకి, దీనిలో చాలా హెల్ప్ చేస్తున్నారు. సో మెయిన్గా ఏంటంటే కాన్ఫిడెన్షియాలిటీ అనగానే ఏమవుతుందంటే నెంబర్లు అవి అడగట్లేదు, అడగనప్పుడు ప్రాబ్లం వస్తుంది ఫాలో అప్ చేయడానికి. సో కొన్ని వాటిలో కాన్ఫిడెన్షియాలిటీ ఎక్కడైతే కంప్లైంట్లు వస్తాయో కరప్షన్ గిరప్షన్ అక్కడ కాన్ఫిడెన్షియాలిటీ మెయింటైన్ చేయొచ్చు. మిగతా వాటికి I think we we are open and will see that will do something. వస్తున్నాయి హస్బెండ్ హెరాస్మెంట్, అత్తగారు హెరాస్మెంట్, ఇవి కేసులు కట్టద్దు అంటారు, కౌన్సిలింగ్ అంటారు. కౌన్సిలింగ్కి కింద స్థాయిలో చేస్తున్నారు సిఏ లెవెల్లో, తర్వాత ఎస్ఐ లెవెల్లో. బట్ కొన్ని కాంప్లికేటెడ్ కేసెస్ ఉన్నాయి, వాటి గురించి ఒకటి మంచి టీం ఇక్కడ ఫామ్ చేద్దామని రెండు మూడు టీమ్స్, మంచి అడ్వకేట్, లేడీ అడ్వకేట్ గారు ముందుకు రావచ్చు, హెల్ప్ చేస్తామంటే social workers, any N G Os, mainly women, ఎందుకంటే విమెన్ ప్రాబ్లమ్స్ కాబట్టి వాళ్ళు వస్తే ఒక టీం ఫామ్ చేస్తే వాళ్ళు they can do some service మాతో పాటు కలిసి. సో ఎవరైనా దీనిలో ఇష్టం ఉన్నా లేదా ఇంట్రెస్ట్ ఉన్నా కానీ వాళ్ళు నన్ను కలవచ్చు, లేదా నా నెంబర్కి ఫోన్ చేయొచ్చు. కౌన్సిలింగ్ రెండు మూడు టీంలు ఫామ్ చేద్దామని చూస్తున్నాం హెడ్ క్వార్టర్లో. ఏదైనా ఇంపార్టెంట్ వాటిల్లో I will sit along with them, but otherwise ఎవరో డిఎస్పీ కానీ సి కానీ ఉంటారు. చాలా ఇష్యూస్ వస్తున్నాయి where women are involved. So ఇది టాప్ ప్రయారిటీ వర్క్ కాబట్టి వాలంటరీగా నేను ముందుకు వస్తే ఈ సోషల్ సర్వీస్ చేయడానికి they are most welcome. They can contact me, will form teams immediately. Doctors రావచ్చు, లాయర్స్ రావచ్చు, mainly women, then N G Os, then teachers, doctors, anybody who has got some interest ఇలాంటి ప్రాబ్లమ్స్ సెటిల్ చేయడానికి. So they most welcome. And రాబోయే రోజుల్లో ఈ సిస్టమ్స్ ఇంకా ఇంప్రూవ్ చేద్దాం చూస్తున్నాను.